KTV RK News కి స్వాగతం. మన సంపూర్ణ ఆరోగ్యానికి డ్రై ఫ్రూట్స్ దోహదపడతాయని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ఆర్యాపురం బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు అన్నారు. స్థానిక గోరక్షణపేట శీలం నూకరాజు కాంప్లెక్స్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన డిఎస్ఆర్ డ్రై ఫ్రూట్స్ హౌస్ ను ఆదిరెడ్డి అప్పారావు, చల్లా శంకర్రావు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. అలాగే జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, అధ్యక్షులు వై శ్రీను, మాజీ డిప్యూటీ మేయర్ బొలిశెట్టి సత్యనారాయణ, బాక్స్ ప్రసాద్, మాజీ కార్పొరేటర్ కప్పల వెలుగు కుమారి ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి అప్పారావు, చల్లా శంకర్రావు మాట్లాడుతూ మన రోజువారీ జీవితంలో డ్రై ఫ్రూట్స్ తినడం వలన మనం ఆరోగ్యంగా ఉంటామన్నారు. ప్రస్తుత కాలంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా మన ఆహారపు అలవాట్లు కూడా మారాలని, ఆ ఆహారపు అలవాట్లతో డ్రై ఫ్రూట్స్ ను చేర్చుకోవాలని సూచించారు. ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్ వాడటం వలన నిత్యం ఆనందంతో పాటు సౌందర్యం కూడా బాగుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు బొర్రా చిన్నిబాబు, రాయి అప్పన్నబాబు, నగరబోయిన రామకృష్ణ, నొడకల సుధా, దేవి ప్రసాద్, చిన్ని రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ ఇలాగా ఇలా జరగండి.
ఇలా తిరగాలి.
సైడ్.
ప్యాకెట్ వేసాను.